కోసం గొప్ప చెప్పింది ఏంటి అంటే మా అమ్మ మమ్మీకి రెస్పెక్ట్ కొద్దిగా లేడీస్ అంటే నీకులేదు చూడబయ్య ఇది ఎవరు సోన్గా షర్ట్ ఆడుకొని వేసుకున్నాడు సోను గాంధీ అవును సోను గాంధీ అందుకే అట్లా మంచిగా అనిపిస్తున్నారు సోను అనుకుంటాడు ఇది ఎవరు ఫోన్ మొట్టగొట్టిపోయిన అప్పుడే సో గాయసులు ఫోన్లు పల్లగొట్టుకోవడం సో మమ్మీ ఫోన్ చేస్తున్నా ఇది రిషిగా ఫోన్ కదా మర్చిపోయా దెంగుద్దు పక్క గలీ ఫోన్ అది ഫോൺ എന്തോണ് അപ്പം